ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు రావులపాలెం మండలంలో కుమరవాద లంకలో ఏమల ఝాన్సీ అనే గౌడ బిడ్డకు అగ్రవర్ణాలైన వారు హరికృష్ణ అనే అతను ప్రేమించి పెళ్లి చేసుకుని ఈరోజు ఆమెని వదిలిపెట్టడం జరిగింది. ఎందుకని ఏమైనా అడగ్గా, మేము అగ్రకులస్తులం, మీరు బహుజనులు, మీకు మాకు కొంత వ్యత్యాసం ఉంది కనుక మీకేమీ లేదు అని చెప్పేసి అని నిర్దాక్షిణ్యంగా వాళ్ళ అమ్మగారు కానీ వాళ్ళ నాన్నగారు కానీ వాళ్ళ కుటుంబీకులందరూ నిర్దాక్షిణ్యంగా వ్యవహరించి ఆ అమ్మాయిని మానసిక క్షోభకు గురి చేసి ఆ అమ్మాయిని ఇంట్లోంచి నెట్టివేసినారు. ఈ విషయమై స్థానిక పెద్దలు చెప్పగా ఆమె వీళ్ళందరూ కలిపి స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసు వారు వాళ్ళపైన క్రమశిక్షణగా చిన్న చర్య తీసుకుని తాత్కాలికంగా వదిలిపెట్టారు. ఆమె ఆ విషయం తెలుసుకు మనస్తాపం గురై సూసైడ్ చేసుకోవడం జరిగింది. తర్వాత మళ్ళీ గ్రామ పెద్దలందరూ కలిపి ఇట్లా సూసైడ్ చేసుకుందని చెప్పి చెప్పగా మళ్ళీ పోలీసు వారు వాళ్ళపైన కేసు కట్టి వాళ్ళని రిమాండ్ చేసినారు. అయితే ఆ అమ్మాయి ఏంటంటే జరగాల్సిన న్యాయం ఏంటంటే, నాకు నా భర్త కావాలి, అంతేగాని నాకు ఈ కేసులు కానీ లేకపోతే కుటుంబం మీద జరిగే కేసులు కానీ నాకు అనవసర విషయం, నాకు నా భర్తే కావాలి, నా భర్తతో నేను ఈ ఊరి నుంచి బయటకైనా సరే వెళ్ళి నేను సుఖంగా జీవిస్తాను, అంతేగాని నాకు ఈ కేసుల వల్ల ఎలాంటి ఉపయోగం లేదని చెప్పేసి అనగా సుమారు ఒక మూడు నెలల నుంచి జరుగుతుంది ఈ విషయం. అయితే స్థానిక పెద్దలందరూ కలిపి ఈ రోజున ఉధృతం చేయడం వల్ల ఈ రోడ్డు ఇంటి దగ్గర అతని ఇంటి దగ్గర నిరాహార దీక్ష కూర్చున్నారు. దానికి రాష్ట్రంలో ఉన్న గౌడులు ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు వచ్చి ఆ అమ్మాయికి మద్దతు తెలిపారు. అయితే అది చిరిగి చిరిగి పెద్దగా అవడం వలన స్థానిక పోలీసు వారు అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది కనుక మీరు మీకు సరైన న్యాయం చేస్తామని చెప్పేసి అనగా స్థానిక పెద్దలు పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తే సిఐ గారు వాళ్ళకి ఒక వాగ్దానం చేశారు. మీ పెద్దలు పది మంది, వాళ్ళ పెద్దలు పది మంది వస్తే రేపు పొద్దున ఆ అమ్మాయికి తగు న్యాయం చేసి ఆ అమ్మాయికి వివాహం చేయడానికి నేను కూడా నా వంతు సహాయం చేస్తానని చెప్పేసి అనగా ఈ రోజున తాత్కాలికంగా ఇక్కడ నిరసన వాయిదా వేయడం జరిగింది. కనుక స్థానికంగా ఉన్న పెద్దలందరూ కూడా రేపు మార్నింగ్ పది గంటలకు రావులపాలెం పోలీస్ స్టేషన్ సిఐ గారి సమక్షంలో వెళ్ళి మనము ఝాన్సీకి న్యాయం అంటే పెళ్లి చేసి తీసుకురావాల్సిందిగా బాధ్యత మనపైన ఉంది. ప్రజెంట్ ఆ అమ్మాయి కన్నా మనపైన బాధ్యత ఉంది కనుక మనందరం సమిష్టిగా వెళ్ళి ఆ అమ్మాయికి న్యాయం చేయాలని చెప్పేసి అని ఇందు మూలంగా మీడియా ముఖంగా తెలియజేస్తున్నారు. జై గౌడ్, జై జై గౌడ్.